నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ స్వామి వివేకానంద భావజ్వాల అనే గ్రంథం నుండి కర్మయోగ రహస్యాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు చాప్టర్ ప్రశాంత చిత్తంతోనే ఉన్నత శిఖరాలకు అనే చాప్టర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కేవలం అరణ్యాలలో చేయబడిన ధ్యానం వల్లనే మన వేదాంత తత్వశాస్త్రం లభించలేదని ఉపనిషత్తుల్లో చూడవచ్చు. ఇందులోని అత్యుత్తమమైన భావాలు రోజువారీ పనులతో తలమునకలై ఉండే వారి మనస్సులోనే రూపుదిద్దుకున్నాయి. కోట్ల మంది ప్రజలను పాలిస్తున్న ఒక చక్రవర్తి కంటే తీరిక లేకుండా పనిచేసే మనిషిని మనం ఊహించలేము. కానీ ఇటువంటి చక్రవర్తులలోనే కొందరు చాలా గొప్ప ఆలోచనాపరులు. ఇదంతా తత్వశాస్త్రం అనేది ఆచరణకు చాలా చాలా అనువుగా ఉండాలని చూపుతోంది. తరువాతి కాలంలో వచ్చిన భగవద్గీతను మీలో చాలామంది చదివే ఉంటారు. ఇది వేదాంత తత్వశాస్త్రం మీద వ్రాయబడిన వ్యాఖ్యానాలలో అత్యుత్తమమైనది. ఆశ్చర్యకరంగా, ఒక యుద్ధభూమిని రంగస్థలంగా చేసుకుని శ్రీకృష్ణుడు ఆ తత్వశాస్త్రాన్ని అర్జునుడికి బోధిస్తాడు. భగవద్గీతలోని ప్రతి పుటలోనూ ఉజ్వలంగా వెలుగుతూ కనిపించే సిద్ధాంతం ఎడతెరిపిలేని చురుకుదనం. కానీ ఆ చురుకుదనం మధ్యలో అంతులేని ప్రశాంతత. పనిచెయ్యడంలోని రహస్యం ఇదే. ఆ స్థితిని చేరుకోవడమే వేదాంతం యొక్క గమ్యం. భగవద్గీతను బట్టి మనకు అర్థం అయ్యేదేమిటంటే, పని చెయ్యకుండా ఉదాసీనంగా ఉండడం మనిషి జీవిత గమ్యం కానే కాదు. అదే కనుక మనిషి జీవిత గమ్యం అయితే మన చుట్టూ ఉన్న గోడలు ఏమాత్రం కదలవు కాబట్టి అవే అన్నింటికంటే తెలివిగలవి అవుతాయి. మట్టి పెళ్లలకు చెట్ల మోళ్లకు ఏమాత్రం చలనం లేదు కాబట్టి అవి మహోన్నతమైన ఋషులవుతాయి. మరొక వైపున ఉదాసీనతతో తీవ్రమైన ఉద్రేకం జత కలిసినంత మాత్రాన అది కర్మయోగం కాజాలదు. వేదాంతానికి గమ్యంగా చెప్పబడే నిజమైన కర్మయోగం అనంతమైన ప్రశాంతతతో జతకూడి ఉంటుంది. ఏమి జరిగినా ఆ ప్రశాంతత చెదిరిపోదు. ఆ మనస్సు యొక్క సమతౌల్యం చెక్కు చెదరదు. పని చెయ్యడానికి అవసరమైన మానసిక వైఖరి అదేనని జీవితంలో పొందిన అనుభవాల ద్వారా మనందరికీ తెలుసు. పని చెయ్యడంలో మనందరికీ సాధారణంగా కలిగే తీవ్రమైన కోరిక, ఉద్రేకం లేకుండా అసలు పని చేయడం ఎలా కుదురుతుందని చాలాసార్లు నన్ను ప్రశ్నించారు. కొన్ని సంవత్సరాల క్రితం నేను కూడా అలాగే ఆలోచించేవాణ్ణి. కానీ మనస్సులో పెద్దవాణ్ణవుతున్న కొద్దీ, నా అనుభవం పెరుగుతున్న కొద్దీ అది నిజం కాదని నాకు తెలుస్తోంది. ఉద్రేకం ఎంత తక్కువగా ఉంటే మనం అంత చక్కగా పని చేయగలుగుతాం. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మనకు అంత మంచిది, అంత ఎక్కువ పని చేయగలుగుతాం. మన ఉద్రేకాల్ని కట్టు తెంచుకోనిస్తే మనం అంత శక్తిని వృధా చేసి నరాలు చిట్లేలా చేసుకుని మనస్సులో అలజడి రేపుకుని చాలా కొద్ది పని మాత్రమే చెయ్యగలుగుతాం. పని రూపంలో వెలువడవలసిన శక్తి వట్టి ఉద్రేకాల రూపంలో వృధా అయిపోయి ఎందుకు కొరకాకుండా పోతుంది. ఎప్పుడైతే మనస్సు ప్రశాంతంగా ఉండి ఒకే చోట సమీకృతం అవుతుందో అప్పుడు దాని శక్తి అంతా మంచి పనిని సాధించడంలో ఉపయోగిస్తుంది. ఈ ప్రపంచంలో కార్యసాధకులుగా పేరెన్నికగన్న వారి జీవిత కథల్ని మీరు చదివితే వాళ్ళందరూ అద్భుతమైన ప్రశాంతత గలవారని గమనించవచ్చు. తామున్న సమస్థితిలోంచి వారిని ఏదీ తప్పించగలిగేది కాదు. అందుచేతనే కోపం తెచ్చుకునే మనిషి ఎప్పటికీ గొప్పగా పనిచేయలేడు. ఏమి జరిగినా కోపం తెచ్చుకోని మనిషి ఎంతో సాధించగలుగుతాడు. ఏ మనిషి అయితే కోపంలో, ద్వేషంలో లేదా మరొక ఉద్రేకంలో పడిపోతాడో అతడు పని చెయ్యలేడు. పైగా తనను తాను నాశనం చేసుకుంటాడు. ప్రయోజనకరమైన పని ఏదీ చేయలేకపోతాడు. ఏ మనస్సు అయితే ప్రశాంతంగా క్షమాగుణంతో సమస్థితిలో చక్కని సమతౌల్యంతో ఉంటుందో ఆ మనస్సు అన్నిటికన్నా ఎక్కువ పనిని సాధించగలుగుతుంది అంటూ ప్రశాంత చిత్తంతోనే పనిచేస్తే మనం ఉన్నత శిఖరాలకు వెళ్ళగలమని స్వామి వివేకానంద కర్మయోగ రహస్యాలలో ఒకటిగా చెప్పడం జరిగింది. అలాగే మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దయ చూపాల్సింది ఆ సర్వేశ్వరుడే అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.